అన్న వచ్చే ఆశ.
నాయుడు అలాగే చంటాన్నకు సపోర్ట్గా ఉన్నారు. అలాగే వీళ్ళిద్దరికి నేను కూడా మీకు తోడవుతానని చెప్పి ఇంకా బలాన్ని పెంచడానికి బలరాం అన్నయ్య కూడా వారికి వెన్నుదన్నుగా నిలబడ్డారు. కాబట్టి మెగా ఫ్యాన్స్ ఏం తప్పు చేశారు, మెగా హీరోలు ఏం తప్పు చేశారు? మరి మెగా ఒక్క హీరోలు వచ్చేపాటికి రాష్ట్రంలో ఉన్న జనం అందరూ పేదవాళ్ళు అయిపోయారు. మరి వేరే సినిమా వచ్చేపాటికి ఉన్నవాళ్ళు అయిపోయారని చెప్పి 500 టికెట్ అమ్ముకునే వెసులుబాటు కల్పించారు. దేనికంటే మెగా కుటుంబాన్ని తొక్కేయాలి. జగన్ గారు మరి ఏదైతే ఆ రోజు ఇంటికి కమలం ఉన్న దగ్గర కమలం పువ్వుకి మనతో పాటు మన అభిమానులందరూ కూడా చేసి అఖండ మెజార్టీ కూటానికి కలగజేయాలని కోరుకున్నాను. అలాగే ఒక అభిమానుల తరపున
కలిసాం మన కలయిక ఇది కదా కావాలి మనందరికీ. ఈ రకమైన కలయిక ఎప్పుడైతే ఉందో అప్పుడు మనం బలపడతాం. మన సుదీర్ఘమైన చరిత్ర మన మెగా అభిమానులు అంటే ఎన్నో సంవత్సరాలు కష్టపడి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టి ఈ స్థాయికి మెగా అభిమానులుగా ఎదిగాము. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారిని గుండెల్లో పెట్టి కాపాడుకున్నాము. ఆయన బ్లడ్ బ్యాంకుల ద్వారా ఎన్నో సేవలు పొందుతున్నారు ఈ జనం. మరి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, మరి విముక్త ఆంధ్రప్రదేశ్ అని పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్, మరి ఆ జెండాతో ఆయన ముందుకెళ్తున్నారు. Hello AP, bye bye ACP, YCP.
కార్యకర్తలు పనిచేస్తాం కానీ మైక్ అంటే మాకు అంత కొద్దిగా ఇది, మీరు ఏమైనా చెప్పారనుకో పని చేస్తాం, అది పని వరకు ఓకే. మైక్ వచ్చేప్పటికి కొద్దిగా షివరింగ్ వస్తుంది అనమాట. మన 2 రోజులు పిఠాపురంలో ఉన్నాం. మొత్తం మన 2 రాష్ట్రాల చిరంజీవి అభిమానులు 2 రోజులు శని ఆదివారాలు మేము పిఠాపురంలో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని సూచనలు మన మెగా అభిమానులందరికీ నాగేంద్ర బాబు గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారం అదే మనం అందరం చేయాల్సింది ఏంటంటే, ఈ 175 నియోజకవర్గాల్లో అభ్యర్థి ఎవరైనా సరే, అక్కడ జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇందాక సోదరుడు చెప్పినట్టు ఐదో వచ్చు, మూడో వచ్చు, పదో వచ్చు, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన ఇది ఉంటుంది. వాళ్ళందరూ ప్రతి ఇది ఈ 25 రోజులు శ్రమ పడాలి. ఎలాగంటే సినిమా అవుతుందంటే 3 రోజులు ఫ్లెక్స్లు కడటానికి, అక్కడ డెకరేషన్కి ఎలాగైతే మనం కష్టపడతామో ఇప్పుడు ఓటు దానికంటే ముఖ్యం. ఎందుకంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ప్రతిరోజు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. వీటి నుంచి విముక్తి కలగాలంటే ఈ మార్పు రావాలి. ఏ మార్పు? గవర్నమెంట్, మన కొత్త గవర్నమెంట్ రావాలి, ఈ కూటమి గవర్నమెంట్ రావాలి. దానికి ప్రతి ఒక్కళ్ళు శ్రమించి 25 రోజులు కష్టపడి మార్పు తెస్తారని నేను కోరుకుంటున్నాను. వెకేషన్ పరంగా అయితే అందరం అన్నదమ్ములుగా ఇంటికి పిలుచుకోవడం.
ఇప్పుడు ఆ విపత్కర పరిస్థితుల్లో ప్రజలను ఆదుకునే దానికోసం సినీ పరిశ్రమని ఉపయోగించుకునేవారు. సినీ పరిశ్రమల పెద్దల్ని ఆ ముఖ్యమంత్రులు రిక్వెస్ట్ చేసి వాళ్ళకి సహాయ సహకారాలుగా ఉండమనేవారు తప్ప సినీ పరిశ్రమ జోలికి వచ్చి సినీ పరిశ్రమను ఇబ్బంది పెట్టిన పరిస్థితి గత 30 సంవత్సరాలుగా ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు ఏ ముఖ్యమంత్రి కూడా తెలుగు సినీ పరిశ్రమ జోలికి వచ్చి తెలుగు సినీ పరిశ్రమను ఇబ్బంది పెట్టిన పరిస్థితులు అయితే లేవు. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది గత ఎలక్షన్ కానీ అంతకు ముందు ఎలక్షన్ అప్పుడు కానీ పవన్ అన్నకు ప్రాణం ఇస్తాం, జగన్ అన్నకు ఓటేస్తాం అని చాలామంది అన్నారు అప్పట్లో. అయితే అటువంటి పవన్ అన్నకు ప్రాణం ఇచ్చేవాళ్ళ అభిమానులు కానీ జగన్ అన్నకు ఓటేయాలని అప్పట్లో తప్పుడు నిర్ణయం తీసుకున్న అభిమానులందరికీ కూడా ఓటే చెప్తా ఉన్నాం. సినీ పరిశ్రమకే మేలు శిఖరమైనటువంటి చిరంజీవి గారిని ఎంత అవమానకర రీతిలో సినీ పరిశ్రమను ఇబ్బంది పెడుతూ సినీ పరిశ్రమ కుసంస్కారి సన్నాసి ముఖ్యమంత్రి పాలనలో మనం అందరం ఉన్నాం. అటువంటి ముఖ్యమంత్రికి మన మెగా ఫ్యామిలీలో కూడా గతంలో కొంతమంది ఓట్లు వేస్తున్నారు. దయచేసి మిమ్మల్ని అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాం. ఏదైతే సినీ పరిశ్రమ ఇబ్బంది పెట్టే ముఖ్యమంత్రి, ప్రత్యేకించి మన మెగా ఫ్యామిలీ సినిమాలను ఇబ్బంది పెట్టే ఇటువంటి చెత్త ముఖ్యమంత్రిని పారద్రోలాలంటే మెగా ఫ్యామిలీకి, ఎందుకంటే అందరూ ఫ్యాన్స్ కూడా ఇటీవల గతంలో ఇప్పుడు ప్యానల్ నాగేష్ గారు కానీ అను గారు కానీ చెప్పినట్టు గతంలో ఫ్యాన్స్ మధ్యన విభేదాలు ఉండే. ఆ విభేదాలన్నింటినీ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఫ్యాన్స్ అందరిలో విభేదాలు మరచి అందరూ కూడా ఒక అన్నదమ్ముల్లాగా ఉండే పరిస్థితి విషయం వ్యవహారం వచ్చింది కనుక మెగా ఫ్యామిలీకి, ప్రత్యేకించి మెగా ఫ్యామిలీకి ఎందుకంటే సమాజంలో చాలా మంది రకరకాల మనుషులతో పరిచయాలు స్నేహాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా ఒక రక్తదానం కానీ ఎవరికన్నా
మెగా ఫ్యాన్స్ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మెగా అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజున మన ముందున్నటువంటి ముగ్గురు వ్యక్తులు కూడా సామాన్యమైన వ్యక్తులు కాదు. వీళ్ళందరికీ కూడా గాడ్ ఫాదర్ లాంటి మా బుజ్జన్నయ్య మాకు ఏలూరుకి నిజమైనటువంటి మెగా ఫ్యాన్ ఆయనే మాకు. ఎందుకంటే సినిమా వస్తుందంటే సినిమా ఏ షోకు పడుతుంది. మా సుబ్బరాజు, కీర్తిశేషులు సుబ్బరాజు గారు, మరి కీర్తిశేషులు వీరబాబు గారిని సొంత తమ్ముళ్ళుగా నాతో పాటు కల్లూరు మురళి గారు వీళ్ళందరినీ కూడా సొంత తమ్ముళ్ళ మా అడ్డా ఇదే. సినిమా వచ్చిందంటే మా అడ్డా బడేటి ఫ్యామిలీ, ఈ ఆఫీసే మా అడ్డా. ఎంతోమంది విభేదాలు ఉన్నా కూడా మమ్మల్ని అందరినీ హక్కును చేర్చుకొని ఆయన బాటలోనే ఇప్పటిదాకా మేము ప్రయాణం చేయడం జరిగింది. అయితే గత సంవత్సరం అదే 2-3 సంవత్సరాలు అవుతుంది మా వీరబాబు గారు కాలం చేసినప్పటికి కూడా ఆయన ప్రత్యేకంగా పిలిపించి ఆయనకి శానా రామకృష్ణ గారి చేతుల మీద, జగన్ గారి చేతుల మీదుగా కూడా ఆర్థిక సాయం అందించడం, అలాగే నాయుడన్ని దగ్గరుండి ఆ కార్యక్రమాలు కానీ ఏదైనా మంచి చెడ్డలు చూడడం జరిగింది. నేను అందరూ కూడా మీ అందరికి కూడా చెప్తున్నాను, నేను మెగా అభిమానులు అంటే సినిమాలకు వాడుకునేటువంటి నాయకులు కాదు. ఆయన వారసత్వంతో వచ్చినటువంటి చంటన్నయ్య కానీ నాయుడన్నయ్య కానీ మనల్ని సొంత తమ్ముళ్ళలాగా చూసుకొని ఏదో ఎలక్షన్స్కి వాడుకొని తర్వాత వదిలేసే పరిస్థితి ఉండదు. దయచేసి మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 30 రోజులు మనకు టైం ఉంది. ఈ 30 రోజులు కూడా మీరు కార్యకర్తల్లా కాకుండా సొంత అన్నదమ్ముల్లాగా మీరు కాపలా కాయండి. తర్వాత మీకు ఏ కష్టం వచ్చినా కూడా మెగా ఫ్యామిలీ అండగా ఉంటుంది. మెగా ఫ్యామిలీకి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు అండగా ఉంటారని చెప్పి మీ
ఏదైనా ఒక రికార్డు బద్దలు కొట్టాలంటే పవన్ కళ్యాణ్ గారి రికార్డు రామ్ చరణ్, రామ్ చరణ్ రికార్డు మళ్ళీ చిరంజీవి, ఈ కుటుంబంలోనే మనం రికార్డులు అధిగమించే పరిస్థితి ఏర్పడినందుకు చాలా ఆనందించి గర్వపడేవాళ్ళం. మరి అలాంటి పరిస్థితుల్లో మరి మెగాస్టార్ చిరంజీవి గారి పార్టీని పెట్టడం, ఆ పార్టీ పెట్టడమే కాకుండా మరి దానికి కూడా మన వంతు అందరం కూడా ఆ రోజున కృషి చేయటం జరిగింది. మరి కృషి చేసినప్పటికీ కూడా మరి కొంత కొంత మరి అనుభవం రీత్యా కానీ కొన్ని ప్రాంతాలు మనం సక్రమంగా నిర్వర్తించలేకపోవడం వల్ల కానీ మనం పూర్తి స్థాయిలో విజయం చేకూర్చలేకపోయాం. మరి కేవలం వచ్చిన రోజున సినిమాకి ఉన్నటువంటి ఆతృత మనం ఆ రోజున రాజకీయాల్లో మనం చూపించలేకపోయాం అనేది మనం అందరం కూడా ఒక్కసారి గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి మరి ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ యొక్క అభిమానులకు కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానివ్వండి, మంచి జరగాలి, మేలు జరగాలి, మరి తద్వారా మరి ఆ అవకాశాన్ని మనకు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మన మీద చూపించినటువంటి అభిమానానికి ప్రత్యక్షంగా మనం కూడా ఆ యొక్క ప్రజల యొక్క భవిష్యత్తును చూడాల్సిన అవసరం మన మీద ఉందనే ఉద్దేశంతో ఆయన అనేక కార్యక్రమాలు పెట్టుకోవడం, దాంట్లో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వల్ల ఏ రకమైనటువంటి రాష్ట్రానికి అభివృద్ధి కానీ యువతరానికి అవకాశాలు కానీ రావటం లేదు అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే మనకి చంద్రబాబు నాయుడు గారితో భారతీయ జనతా పార్టీతో మరి సమైక్యత అయ్యి మనం ముందుకు వెళ్తేనే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధిని కానీ మరి యువత భవిష్యత్తును కానీ ముందుకు సాగటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మరి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం కూడా మరి సోదరులు చెప్పినట్టు మరి గతంలో ఎప్పుడు కూడా ఈ సినిమా పరిశ్రమ మీద లేనటువంటి మరి పరిస్థితిని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కల్పించింది. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఆ యొక్క సినిమాలో ఉన్నటువంటి మరి ఉదయం మరి ఫ్యాన్స్ వారికి ఇచ్చేటువంటి టికెట్ల విషయంలో కానీ, ఆ టికెట్ల రేట్లు నిర్ణయించే విషయంలో కానీ మనకి చూపించినటువంటి ఎఫెక్షన్ మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి వ్యక్తి కూడా మరి ఈ రోజు నుంచి కాకపోయినా మనం కనపడిన ప్రతి వ్యక్తికి కూడా మన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, వస్తే మనకి మంచి అవకాశాలు వస్తాయి, మంచి మరి పరిపాలన సాగుద్ది, అభివృద్ధి చెందుద్ది అనేది ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకుని మనకు ఉన్నటువంటి తోటి మిత్రులకు కానివ్వండి, కుటుంబ సభ్యులకు కానివ్వండి, మీరందరూ కూడా బాధ్యత తీసుకున్నట్లయితే తద్వారా మరి ఎక్కువ శాతం ఉన్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో ఉన్నటువంటి యువతరానికి చదువుకున్న నిరుద్యోగులుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితి లేకుండా మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్య కాలంలో కూడా సైకిల్ గుర్తుకే మరి మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి మనకి అఖండ మెజార్టీని గెలిపించినట్లయితే మరి భవిష్యత్తులో మిత్రులందరూ కూడా నేను మరి చంటి గారి తరపున మీ అందరికీ హామీ ఇస్తున్నాను, ఏదైనా మెగా ఫ్యామిలీ సినిమా రిలీజ్ అయ్యిందంటే ఆ మెగా ఫ్యామిలీ సినిమా ఫస్ట్ రోజు మార్నింగ్ షోకి ప్రిఫరెన్స్ అభిమానులకు ఇచ్చే పరిస్థితిని గతంలో ఎప్పుడో ఉండేది, ఈ మధ్యకాలంలో దాన్ని కొంచెం సడలించిన పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. మరి మీకే ఆ యొక్క మొదటి సినిమా మొదటి షో ఏపిచ్చే పరిస్థితిని మేమందరం కూడా మరి బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరినీ కూడా, అందరూ కూడా వయసులో చిన్నవారు, సోదరులు లాంటి వాళ్ళు, మిమ్మల్ని అందరినీ ఒకే ఒక్క రిక్వెస్ట్, 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మెగా ఫ్యామిలీ అభిమానులు కుటుంబ సభ్యులందరూ వేసే విధంగా మీరు బాధ్యత తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని
సినిమా టికెట్లు అమ్మాలి. మా చిన్నప్పుడు ఏంటంటే బ్లాక్ టికెట్లు లేదు, బొబ్బులు సింహ, బొబ్బిలి పులికి కానీ లేకపోతే రాక్షస సినిమా కానీ అనేక సినిమాలు చిన్నప్పుడు లేకపోతే సినిమాకి కానీ చూసినప్పుడు చాలామంది బ్లాక్ టికెట్లు అమ్ముకున్న వాళ్ళ పొట్టని పోషించుకోవడం, లేదంటే థియేటర్ దగ్గర జోబులు కొట్టే వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు.
కానీ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి, ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సీలు, వస్తున్నటువంటి ఆదాయాన్ని ఏ రకంగా పెంపొందించాలి, ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలి అనేది వదిలేసి టిక్కెట్లు అమ్ముకుంటా, మటన్ షాప్ పెడతా. చాలా ఏరియాలు చూశాను నేను. మన చీరాల అటువైపు అటు వెళ్ళినప్పుడు ఆ దుకాణాలు స్లాబ్ కాంప్లెక్స్లు కట్టి వదిలేశారు, అంతే, ఏం లేదు. అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేస్తూ, అతను అడ్మినిస్ట్రేటర్ కాదు కనుక ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేసి వచ్చినటువంటి నిధుల్ని ఏ రకంగా గోలుమాలు చేయాలి అనేటువంటి పరిస్థితుల్లో సాగింది ప్రభుత్వం. మనం ఇప్పుడు తక్షణ కార్యక్రమం కర్తవ్యం మనకేంటంటే 25 రోజులు ఉంది. ఈ 25 రోజుల్లో పార్ట్లుగా ఇడిపోవాలి, వర్గాలుగా ఎవరి సెక్షన్ వాళ్ళు చూసుకోవాలి. ఈరోజు మెగా ఫ్యామిలీ మీద ఒక ఏదైతే ఫ్యాన్స్ మీద ఒక బాధ్యత ఉంది. మనకి టికెట్లు సినిమా వచ్చినప్పుడు ఒక్కొక్క డివిజన్ 100, 200 ఇచ్చినా కానీ సరిపోవు. ఇప్పుడు మనం రామకృష్ణ గారు లాంటి వాళ్ళు, హరిను, లేకపోతే ఫ్యాన్స్ అధ్యక్షుడు రాజు, ఇంకా కొంతమంది ఒక టీంగా చేసుకొని ప్రతి డివిజన్ జల్లిడేసి బట్టి ఆ డివిజన్లో అభిమానులు ఎవరెవరు ఉన్నారు వాళ్ళని మోటివేట్ చేసి, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు మోటివేట్ చేసే విధంగా ఆ రకంగా ఒక టీం వర్క్ చేసి ఈ 25 రోజులు 50 డివిజన్లో కొంతమంది, ఎందుకంటే మేము సినిమా అయితే చూస్తాం అభిమానులమే ఫ్యాన్స్, కానీ ఇక్కడ మా కులానికి ఓటేస్తాం. లేదు మేము అభిమానులమే ఫ్యాన్సే, కానీ ఇక్కడ మా పార్టీకి ఓటేస్తాం. మా అన్నాడు తిరుగుతున్నాడు కనుక మేము ఇటు రాలేము. ఎందుకంటే ఫ్యాన్స్లో మెగాలో ఎక్కువ ఎస్సీస్, బీసీల్లో, స్లమ్ ఏరియాలో ఎక్కువ ఈ యొక్క మెగా ఫ్యామిలీ అభిమానులు ఎక్కువ ఉన్నారు. కమ్యూనల్గా కాపు కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు నీట్గా వస్తారు, సినిమా చూసి వెళ్తారు. ఇవన్నిటిని అన్ని ఏరియాల్లో కూడా గ్యాదర్ చేసుకొని ఒక టీం వేసుకొని గ్యాదర్ చేసి ఒక్కొక్క డివిజన్కి 10 మందో 20 మందో ఎంతమంది వస్తే అంతమంది వాళ్ళని కానీ మనం ఐడెంటిఫికేషన్ చేస్తే వాళ్ళు పోలింగ్ రోజున ఆ బూతుల దగ్గర ఉండటానికి, వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చి ఓటేయించడానికి, ఏదైనా ఆ స్ట్రీట్లో ఒక్కొక్క స్ట్రీట్కి ఒకళ్ళు ఇద్దరినో మనం అక్కడ కేటాయించుకుంటే సంటి గారు ఏదైనా వెహికల్స్ అయినా ఆటోలు ఏదైనా పెడితే వాళ్ళు ఎక్కించుకురావటం, అంటే పోల్ మేనేజ్మెంటు కొంత ఆ రకంగా మనం చేసుకుంటే తప్పనిసరిగా ఏదైతే కుటుంబంలో ఉన్నటువంటి రికార్డులు బద్దలు కొట్టుకున్నారో అదేవిధంగా బుజ్జి గారికి వచ్చినటువంటి రికార్డుని చంటి గారు ఈ యొక్క కూటమి అభ్యర్థిగా రికార్డును బద్దలు కొడటానికి భారీ మెజార్టీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున చాలా నెట్వర్క్ చేస్తున్నారు, అండర్ గ్రౌండ్గా అనేక రకాలుగా వాళ్ళ ఆలోచనకి మెదడుకి పదును పెట్టి అనేక రకాలుగా పనిచేస్తున్నారు. అంటే క్యాండిడేట్ అంటే మాటలు కాదు, ఒకవైపున పని చూసుకోవాలి, కింద గ్రౌండ్లోకి వెళ్తుందో లేదో చూడాలి, ఒకవైపున ఆర్థికపరమైనటువంటి విషయాలు చూసుకోవాలి, ఒకవైపున ఎదుటివాడి విమర్శలు ఏ రకంగా చూసుకోవాలి.
ఏలూరులో బుజ్జి గారు, బలరాం గారు, రెడ్డప్పల నాయుడు గారే ఎప్పుడూ అండదండలుగా ఇవాళ వరకు కూడా. కానీ ప్రజారాజ్యం పెట్టినప్పుడు కానీ, అలాగే వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడు కానీ, అంటే రెడ్డప్పల నాయుడు గారు ఒక పార్టీలో ఉన్నారు, బుజ్జి గారు బలరాం గారు ఒక పార్టీలో ఉన్నారు. తర్వాత బుజ్జి గారు రెడ్డప్పల నాయుడు గారు ఒక పార్టీలో ఉన్నారు. మెగా ఫ్యామిలీకి మొత్తం ఒకటే, ముగ్గురు కూడా ఒకటే పార్టీలో ఉన్నది. ఈ తప్పనే 2024 ఎన్నికల్లోనే అందరం కూడా సపోర్ట్గా ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా సందర్భాలను బట్టి అప్పుడప్పుడు ఒకళ్ళు ఒకసారి రెడ్డప్పల నాయుడు గారు, ఒకసారి బలరాం గారు ఉండటం జరిగింది. కానీ మెగా కుటుంబానికి 2024లో అందరం కూడా ఒక తాటి మీదకి రావడం జరిగింది. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడే అందరూ కూడా అప్పుడు ఉండటం జరిగింది. సంస్థాగతంగా అప్పుడు బలంగా మనం లేకపోవడం వల్ల ఆ రోజున మెగా ఫ్యామిలీ అధికారంలోకి రావలేకపోవడం అయింది. ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు పరిస్థితులు వేరు, చిరంజీవి గారు పెట్టినప్పుడు పార్టీ పరిస్థితులు వేరు. మళ్ళీ దాన్ని సంస్థాగతంగా నిలబెడటానికి ప్రయత్నం చేస్తుంటే డెఫినెట్గా అది కంటిన్యూ అయ్యేది. ఏదైనప్పటికీ కూడా దాన్ని పవన్ కళ్యాణ్ గారు అందిపుచ్చుకుని జనసేనగా సంస్థాగతంగా బలం చేకూర్చిన మాట వాస్తవం. కానీ మీ అందరికీ ఒక అవకాశం అయితే ఆయన ఇచ్చారు. పవర్ స్టార్, పవర్ లేకుండా స్టార్ అవ్వం కాబట్టి పవర్ కోసం రాజకీయ రంగ ప్రవేశం చేసి పవర్ని తెప్పించడానికి మరి పొత్తు పెట్టుకోవడం కానీ దేనికి కానీ అన్నిటికీ కూడా మీకు ఒక గ్రౌండ్ బేస్మెంట్. ఎందుకంటే పవర్ ఉంటేనే అభిమానులకి ఏదన్నా చేయగలిగే పరిస్థితి ఉంటుంది. ఆ పవర్ కోసమే ఇప్పుడు పొత్తు పెట్టుకోవడం జరిగింది. రేపొద్దున్న అభిమానులకి ఏదన్నా చెయ్యాలి అన్నా అది ప్రభుత్వ పరంగా అవ్వచ్చు, వాళ్ళని నిలబెట్టగలవచ్చు, ఏదన్నా సరే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా ఉద్యోగాలు లేని వాళ్ళకు తప్పనిసరిగా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఏదైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరఫున వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా మెగా ఫ్యామిలీ ఏ విధంగా అయితే వాళ్ళకి ఆర్థికంగా సహాయం అందిస్తుందో రేపొద్దున్న ఉద్యోగాల విషయంలో కానీ అలాగే రాజకీయాల విషయాల్లో కానీ అన్నీ కూడా వాళ్ళకి తప్పనిసరిమైన ప్రాధాన్యత ఇవ్వటానికే పవర్ స్టార్ గారు దీన్ని పొత్తు పెట్టుకోవడం జరిగింది. దాన్ని ఈ దఫా మీరందరూ కూడా దిగ్విజయంగా నెరవేర్చవలసిన బాధ్యత ప్రతి ఫ్యాన్స్ వాళ్ళ మీద కూడా ఉంది. అల్లు అర్జున్ అవ్వచ్చు, రామ్ చరణ్ అవ్వచ్చు, చిరంజీవి గారు అవ్వచ్చు, అలాగే ఇదే మన పవర్ స్టార్ గారు అవ్వచ్చు, ఇంకొక ఇద్దరు ధర్మతేజ, మళ్ళీ నాగబాబు గారు అబ్బాయి
ఉన్నారు. మీరందరూ సినిమా రిలీజ్ అయితే నాకు తెలిసి ఒక 1000 మంది దాకా ఉంటారు టిక్కెట్ల కోసం. ఇప్పుడు మీరందరూ చేయాల్సింది నా సజెషన్ ఇది. ఈ ఏదైతే 6-7 మంది ఫ్యాన్స్ ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళు ఆ రోజున రిలీజ్ అయ్యేటప్పుడు టిక్కెట్లు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇందులో బాధ్యతలు వహించేటట్టుగా మీరు అందరూ చేస్తే అది విపరీతంగా మనకి బాగుంటుంది అనేది నా ఆలోచన. అలాగే రేపు రాబోయే 23వ తారీఖున నేను నామినేషన్ 9:30కి బయలుదేరుతా ఫైర్ స్టేషన్ సెంటర్ దగ్గర నుంచి. మీరు సినిమా హాల్కి ఫస్ట్ సినిమాకి ఎవరైతే చూస్తారో అంతమంది అక్కడ రావాల్సిన బాధ్యత ఈ అందరు ఫ్యాన్స్కి అప్పచెప్తున్నాను మీ అందరికీ కూడా. అంటే మీరందరూ బళ్ళు వేసుకొచ్చేస్తూ ఉంటారు, మనం నడిచి వెళ్దాం. అందరూ కూడా బళ్ళుతో బైకులు చేసేది మనం అంటే పబ్లిక్కి మనం ఒకటి ఇవ్వాలి. ఇప్పుడు వరకు మనం చేసేది వేరు, ర్యాలీ చేసేటప్పుడు అలా చేద్దాం. పాదయాత్ర అనేది అందరూ చేయాలి కాబట్టి మీకు సంబంధించిన ఫ్లెక్స్లు కానీ, పవన్ కళ్యాణ్ జెండాలు, పవన్ కళ్యాణ్ ఈ ఫ్లెక్స్లు, బోర్డ్స్ అన్నీ కూడా, ఫ్లెక్స్ కార్డ్స్ అవన్నీ కూడా మనం చేయించుకుని అందరి అభిమానులు. వీటితో పాటు మీరు ఎవరైతే కొంతమంది సీనియర్లు ఉన్నారో వాళ్ళు, ఇందాక మా చోడే మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రెసిడెంట్ చోడే గారు, మిగతా ఫ్యాన్స్ వాళ్ళకు కూడా ఈ కమ్యూనికేషన్ గ్యాదర్ చేసి, అంటే మా ఆఫీస్ నుంచి కూడా ఇస్తాం. డెఫినెట్గా ప్రతి ఫ్యాన్స్ అభిమానులు కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. వాళ్ళని కలుపుకెళ్ళటానికి, వాళ్ళ దగ్గరికి మనం ఎవరు వెళ్ళకపోవటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ని మనం పూడ్చుకుని వాళ్ళని కూడా దీంట్లో మనం కార్యాచరణలోకి తీసుకురాగలిగితే వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేయడానికి సిద్ధంగానే ఉన్నారు. ఏదైతే ఆ రోజున మెగా ఫ్యామిలీ పెట్టిందో ఈ రోజున ఆశయం నెరవేర్చడానికి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకుని ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత గౌరవం పెరిగిందని మీరు అందరూ కూడా చూశారు. ఇప్పుడు రేపొద్దున్న పవర్లోకి తీసుకొచ్చినా సరే అది పవన్ కళ్యాణ్ గారికే మిగిలిపోద్ది. ఆ పవర్ వచ్చిన దానికి కారణం పవర్ స్టార్ అనేది మటుకు మిగిలిపోవడం అనేది ఖాయం. ఎందుకంటే ఆ విధమైన క్రేజ్ తెలుగుదేశం పెట్టుకున్నప్పుడు డెఫినెట్గా ఎన్ని మాటలన్నా సరే నేను ఇచ్చిందండి. మనం అందుకే దాంట్లో మనం చేయాల్సిన బాధ్యతను మనం తీసుకుని రేపొద్దున ఇప్పుడు ఇందాక రెడ్డప్ప నాయుడు గారు అన్నట్టు ఓట్లు చీలితే ఇవాళ ఓట్లు చీలే పరిస్థితి లేదు. మీరందరూ కూడా ఎవరైతే పోలింగ్ రోజున ఉంటారో ఎవరి సందులో వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసుకోవచ్చు. ఎలాగంటే ప్రతి ఒక్కరు పోలింగ్కి వెళ్ళారా లేదా అనేది, మీరు ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు లేకపోతే పొద్దున్న మధ్యాహ్నం ఏదో టైంలో మీరు సాయంత్రం 5 దాకా ఉండదు, పొద్దున్న ఎక్కడికైనా తిరిగినా ఊరంతా తిరిగినా కూడా మొత్తం ఎలక్షన్ గురించి చూసి ఆ ఇంటికి వచ్చినప్పుడు ఆ సందులో వాళ్ళందరూ వేశారా లేదనేది బాధ్యతను కూడా మీరు అందరూ కూడా తీసుకోవాలి. మీరు ఫస్ట్ రోజున సినిమా చూడటానికి ఏ విధంగా అయితే ఎగబడతారో ఎలక్షన్ రోజు కూడా ఓట్లు వేయించడానికి అదే విధంగా ఎగబడాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి దానికి నెరవేర్చడంలో మీరు కసి పవర్ మీరు అన్నీ కూడా చూపించాల్సిన బాధ్యత మీదే. ఎందుకనంటే దీంట్లో రెండు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డిని దుర్మార్గుడు అవమాన భారం చేసిన మాట వాస్తవం. అది పవర్ స్టార్ అవ్వచ్చు, చిరంజీవి గారిని అవ్వచ్చు. ఆ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం సందర్భం వచ్చింది, మనకి అవకాశం కూడా వచ్చింది. దీన్ని సద్వినియోగం చేసుకునే.